Welcome to Sri Lakshmi saree city market YouTube channel అండి. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ అయితే చాలా చాలా లేటెస్ట్ డిజైన్స్. మనకి మార్కెట్ తో కంపేర్ చేస్తే ఎక్కడా కూడా కలవని ఐటమ్, కొత్త ఐటమ్, కేటలాగ్ ఐటమ్, శ్రావణ మాసం కలెక్షన్ అనేది తీసుకొచ్చామండి. ఇంకోటి ఏంటంటే చాలా మంది నన్ను ఒక డౌట్ అనేది అడుగుతున్నారు, సిస్టర్ వీడియోలో చూపించిన ఐటమ్ అయినా ఇంకా ఉంటుందా అని. కానీ మన దగ్గర అనేది ఐటమ్ మాత్రం శ్రావణ మాసం కానివ్వండి, ఎప్పుడైనా సరే మనకి ఫెస్టివల్స్ తో అని ఏం లేదు, మూడు వందల అరవై ఐదు రోజులు లేటెస్ట్ డిజైన్స్ వస్తాయి. మన షాప్ కూడా వచ్చేసి పక్కా హోల్సేల్ షాప్ అండి. రీసేలర్స్ కి అయితే ఎప్పుడు కూడా ఫుల్ సపోర్ట్ ఉంటుంది. అలాగే ఐటమ్ కూడా చూసుకుంటే మార్కెట్ తో కలవని ఐటమ్, లేటెస్ట్ ఐటమ్, చాలా తక్కువ ప్రైజెస్ లో నెంబర్ వన్ క్వాలిటీ అనేది ఉంటుందండి. మన షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్డు వాసవి కాంప్లెక్స్ పక్కన City market అండి. City market లో మూడో నెంబర్ షాపు, నాలుగో నెంబర్ షాపు. అలాగే మన షాప్ పేరు కూడా వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. రెండు షాపులు మనయే. మన దగ్గర ఐటమ్ కూడా చూసుకుంటే వన్ ఎయిటీ ఫైవ్ కాడ నుంచి వాషబుల్ శారీస్ కాడ నుంచి కేటలాగ్ శారీస్ కానీ ఫ్యాన్సీ శారీస్ కానీ ప్రతి ఐటమ్ అనేది ఉంటుందండి. అలాగే రెడీమేడ్ ఐటమ్ కూడా ఎయిటీ ఫైవ్ రూపీస్ లెగ్గిన్స్ కాడ నుంచి మన దగ్గర వేరియేషన్ కొద్దీ చాలా ఐటమ్ అనేది ఉంటుంది. లెగ్గిన్స్ లోనే దాదాపు ఒక ఆరు ఏడు రకాలు అనేది ఉంటుంది. అలాగే టాప్స్ కానివ్వండి, త్రీ పీస్ సెట్లు, టూ పీస్ సెట్లు, మంచి బల్క్ ఐటమ్ ఉంటుంది. రీసెలర్స్ కూడా మంచి సపోర్ట్ అనేది ఉంటుందండి. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ కూడా అన్ని చూడండి, అన్ని బ్రాండెడ్ ఐటమ్, హెవీ క్వాలిటీతో చాలా కొత్త డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా ఏంటంటే మన శ్రావణ మాసానికి పర్ఫెక్ట్ శారీస్ అని చెప్పుకోవచ్చు అండి. చక్కగా ఏదన్నా పూజలు కాట్లకి కూర్చోవాలన్నా చూడడానికి మంచి ట్రెడిషనల్ గా ఉంటుంది. అలాగే రీసేలర్స్ కూడా మంచి హెవీ క్వాలిటీ ఉంటుంది. డిజైన్స్ కూడా చాలా అంటే చాలా లేటెస్ట్ డిజైన్స్. ఈ రోజు మనం చూపించే ఫస్ట్ ఐటమ్ చూడండి, చక్కగా ఇలాగా మనకి branded item A one three branded item అనేది వస్తుంది. శారీ కటింగ్ కూడా చూసుకుంటే సిక్స్ మీటర్స్ పైన అనేది ఉంటుందండి. డిజైన్ కూడా చూసుకుంటే చాలా చాలా లేటెస్ట్ డిజైన్. మనకి డిజైన్ కూడా చూడండి, చక్కగా శారీ మొత్తం కూడా ఇలాగా పికాక్ డిజైన్ మనకి ఇలాగా లైన్స్ టైప్ లో అనేది వస్తుంది. బార్డర్ చూసుకుంటే మొత్తం కూడా ఏంటంటే మనకి పికాక్స్ తోనే చాలా హెవీ బార్డర్, పట్టు బార్డర్ స్టైల్లో అనేది మనకి బార్డర్ అనేది ఈ విధంగా అనేది వస్తుందండి. దీంట్లో కలర్స్ కూడా చూసుకుంటే చూడండి, మంచి డార్క్ కలర్స్, మనకి mustard yellow colour, wine colour, black colour, pink colour, మనకి అలాగే ఇది వచ్చేసి వైలెట్ కలర్ అండి, bottle green, peacock blue, snuff colour, ఇలా ఎయిట్ కలర్ చార్ట్ వస్తుంది. ఎయిట్ కలర్స్ కూడా చూసారు కదా, చాలా అంటే చాలా డిఫరెంట్ గా ఉంటది. మనకి శారీ శారీ మీద ఉన్న డిజైన్ ఎంత డిఫరెంటో బ్లౌజ్ అయితే ఇంకా అంత డిఫరెంట్ అండి. మనకి బ్లౌజ్ చూడండి అసలు ఎంత డిఫరెంట్ గా వచ్చిందంటే, నేను ఇదిగోండి మనకి పికాక్ బ్లూ మీద చూపిస్తున్నాను చూడండి. మనకి ఏంటంటే బ్లౌజ్ కూడా చూసుకుంటే శారీ కలర్ వచ్చేసి హ్యాండ్స్ వర్క్ అనేది వస్తుందండి. బ్లౌజ్ అంతా కూడా చూసుకుంటే ఇలాగా మనకి లైట్ కలర్ కాంబినేషన్ తో చక్కగా మనకి ఏంటంటే గోల్డిష్ కలర్ అనేది ఉంటది కదా, అలాంటి కలర్ తో అనేది బ్లౌజ్ అనేది వస్తుందండి. ప్రతి బ్లౌజ్ కూడా గమనించుకుంటే మనకి గోల్డిష్ వచ్చేసి హ్యాండ్స్ వరకు శారీ కలర్ తో చాలా డిఫరెంట్ ఐటమ్ అండి, కొత్త ఐటమ్. ప్రైస్ కూడా చూసుకుంటే ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్, చాలా రీజనబుల్ ప్రైజెస్ తో అనేది ఇస్తున్నామండి. ఇంకోటి కూడా ఏంటంటే మార్కెట్ లో ఎక్కడైనా కంపేర్ చేసి చూడండి, క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో ఎప్పుడు కూడా చాలా రీజనబుల్ గా అనేది ఉంటుంది, జెన్యూన్ గా అనేది ఉంటుంది. క్వాలిటీ కూడా ఏంటంటే మనం వీడియోలో ఏ క్వాలిటీ అయితే చెప్తామో అదే క్వాలిటీ అనేది ఉంటుందండి. మనకి ఇంత మంచి శారీస్, ఇంత హెవీ క్వాలిటీ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ అయితే వచ్చేసి మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలండి. కంపల్సరీ సెట్ వైజ్ అనేది తీసుకోవాలి. ఒకటి రెండు శారీస్ రిటైల్ అయితే ఉండదు. రిటైల్ ఎవరైనా కావాలి అనుకుంటే చక్కగా షాప్ అనేది రండి, మీకు ఏ శారీస్ కావాలంటే ఆ శారీస్ అనేది ఇస్తాము. లేదు మాకు ఆన్లైన్ లో కావాలి అనుకుంటే వీడియోలో పెట్టిన ఐటమ్ కాకుండా మీకు రిటైల్ గా కావాలన్నా ఒక ఫోర్ ఫైవ్ శారీస్ కావాలన్నా నేను పిక్స్ అనేది పెడతాను, వాటిలో మీరు సెలెక్షన్ చేసుకోవచ్చండి. ఎవరికైనా సరే ఫుల్ సపోర్ట్ అనేది ఉంటుంది. ప్రైజెస్ కూడా చూడండి, బయట మార్కెట్ కి మనకి చాలా వేరియేషన్. క్వాలిటీ కూడా చూడండి ఎంత మంచి క్వాలిటీ అంటే రీసేలర్స్ కి అయితే మంచి ప్రాఫిట్ ఇచ్చే ఐటమ్ అండి. చాలా మంచి ఐటమ్, ఎవ్వరు మిస్ అవ్వద్దు, చక్కగా సెట్ వైజ్ అనేది తీసుకోవాలి. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే చాలా కొత్త ఐటమ్, డిఫరెంట్ ఐటమ్, అలాగే మనకి హెవీ బ్రాండెడ్ ఐటమ్ అండి. ఇది వచ్చేసి మనకి F four U branded item అనేది వస్తుంది. అలాగే డిజైన్ చూడండి, చాలా అంటే చాలా లేటెస్ట్ డిజైన్. మనకి మార్కెట్ లో ఎక్కడా కూడా ఇంతవరకు అనేది మాత్రం డెఫినెట్ గా రాలేదండి. హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ చాలా కొత్త డిజైన్. మనకి డిజైన్ చూసారు కదా, చక్కగా ఇలాగా మనకి చక్కగా లైన్స్ ప్యాటర్న్ అనేది శారీ మొత్తం కూడా ఇలాగ సాటిన్ లైన్స్ వస్తుంది. శారీ కూడా చూసుకుంటే మనకి మంచి షైనింగ్ క్లాత్ అండి. మనకి కలర్ కాంబినేషన్ చూడండి, చక్కగా టై అండ్ డైలో అనేది వస్తుంది. అలాగే మనకి బోర్డర్ కూడా చూడండి, ఇంతకు ముందు వచ్చిన జెరీ బోర్డర్స్ అలా కాకుండా మనకి ప్రింటెడ్ స్టైల్ కాకుండా ఇదంతా కూడా ఏంటంటే మనకి శారీ వీవింగ్ లోనే వస్తుంది. శారీ వీవింగ్ లో కూడా ఏంటంటే కలర్ కాంబినేషన్స్ చూడండి, శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో అనేది వస్తుంది. అలాగే శారీ డిజైన్ మొత్తం కూడా చూసుకుంటే మనకి అక్కడక్కడ ఇలాగా చక్కగా మంచి బంచెస్ వచ్చేసి శారీ మొత్తం కూడా ఇలాగా బాందిని స్టైల్లో అనేది వస్తుందండి. అలాగే చాలా latest colour combinations, colour combinations కూడా చూడండి చాలా అంటే చాలా హైలైట్ గా అనేది ఉంటుంది. మనకి ఎయిట్ కలర్ చార్ట్ వస్తుంది. అలాగే ఇది ఎఫ్ఓర్యూ బ్రాండెడ్ ఐటమ్ అండి. కటింగ్ కూడా చూసుకుంటే చక్కగా సిక్స్ థర్టీ కటింగ్ అనేది చాలా పర్ఫెక్ట్ గా అనేది వస్తుంది. చాలా హెవీ ఐటమ్ అండి. అలాగే డిజైన్ కూడా చూడండి, చాలా కొత్త డిజైన్. మనకి కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి చక్కగా మనకి ఏంటంటే బోర్డర్ లో ఉన్న కలర్ కాంబినేషన్ కూడా కాదు, త్రీ కలర్ కాంబినేషన్ అండి. రామా గ్రీన్, బ్లూ కలర్, అలాగే పికాక్ బ్లూ అండి. మనకి ఈ శారీ వచ్చేసి చక్కగా మెరూన్ రెడ్, మస్టర్డ్ ఎల్లో, అలాగే మనకి బార్డర్ వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి మనకి రామా గ్రీన్, ప్యారెట్ గ్రీన్, అలాగే బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్. మనకి ఈ శారీ చూడండి చక్కగా మంచి violet colour combination, dark pink colour plus మనకి వైన్ కలర్ బార్డర్ అనేది చాలా డిఫరెంట్ ఐటమ్ అండి. అలాగే కొత్త ఐటమ్, రీసెలర్స్ కి మాత్రం మంచి లాభాల పంట అనుకోవచ్చు. ఇది చూడండి చాలా మంచి కలర్ కాంబినేషన్స్. ఇంతకు ముందు ఏ సెట్స్ లో కూడా ఏంటంటే మనకి ఏ డిజైన్ లో కూడా ఈ కలర్ కాంబినేషన్స్ అనేవి రాలేదు. మెహందీ గ్రీన్, గ్రే కలర్, అలాగే మనకి మెహందీ గ్రీన్ లోనే చాలా డార్క్ గ్రీన్ కలర్ అండి.
ఇది వచ్చేసి మనకి చూడండి చక్కగా మనకి ఇది వచ్చేసి రామా గ్రీన్ కలర్ అండి, mehndi green colour, navy blue border అండి. ఇది చూడండి అందరికి కూడా మోస్ట్ ఫేవరెట్ కలర్స్ అని వచ్చండి. ప్రతి ఒక్కరికి కూడా ఫేవరెట్ కలర్స్ ఉంటాయి కదండి, అలాంటి ఫేవరెట్ కలర్స్ త్రీ కలర్స్ కూడా ఇదే శారీలో అనేది ఉంటుంది. మనకి గ్రే కలర్, రెడ్ కలర్, అలాగే బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి మనకి చక్కగా పికాక్ బ్లూ, పింక్ ప్లస్ మనకి ఇలా వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ చూసారు కదా. మనకి ఇంతవరకు ఎప్పుడు కూడా మార్కెట్ లో ఈ ఐటమ్ అనేది మాత్రం తొందరగా రాదండి. అలాంటి మంచి ఐటమ్ అనేది ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కోసం అనేది తీసుకొచ్చేసామండి. మనకి శారీ ఎంత డిఫరెంటో, శారీలో ఉన్న కలర్స్ ఎంత డిఫరెంట్ గా వస్తాయో అంతే డిఫరెంట్ గా మనకి బ్లౌజ్ కూడా చూడండి చక్కగా ఏంటంటే మనకి బోర్డర్ ఎలా అయితే ఫ్లవర్ బంచెస్ తో చక్కగా సాటిన్ లైన్స్ తో అనేది వస్తుందో అలాగే బ్లౌజ్ కూడా అలా అనేది వస్తుంది. పళ్ళు కూడా చూసుకుంటే మనకి చాలా పెద్ద పళ్ళు వస్తుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే హెవీ డిజైన్ తో అనేది వస్తుంది అండి. ఇంత మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలండి. రీసేలర్స్ మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, చాలా మంచి ఐటము. అలాగే మీకు పక్కా ప్రాఫిట్ అనేది ఉంటుంది. శారీకి షైనింగ్ కూడా చూడండి చాలా హెవీ షైనింగ్ తో అనేది వస్తుంది. ఎయిట్ కలర్ చార్ట్ అండి, కంపల్సరీ సెట్ వైజ్ అనేది తీసుకోవాలి. అలాగే మన ప్రతి వీడియోకి చెప్పాం కదండి, ఒక గివ్ అవే విన్నర్ అనేది ఒక గివ్ అవే ఇస్తాము. అలాగే మన వీడియో మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్ లో నేను గివ్ అవే విన్నర్ పేరు కూడా కంపల్సరీ అనౌన్స్మెంట్ అనేది చేస్తాను. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే చాలా కొత్త ఐటమ్, డిఫరెంట్ ఐటమ్ అండి. మనకి ఇలాగా బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది. ప్రతి శారీ కూడా ఇలాగా చక్కగా సింగిల్ పిక్ వస్తుంది, కవర్ ప్యాకింగ్ తో చాలా నీట్ ప్యాకింగ్ అనేది వస్తుందండి. శారీ క్వాలిటీ కూడా చూసుకుంటే మనకి హెవీ జార్జెట్ మీద ఇలాగా షిమ్మర్ లైన్స్ అనేవి చక్కగా శారీ మొత్తం కూడా రన్ అవుతుంది. డిజైన్ చూసుకుంటే ఏంటంటే చాలా డిఫరెంట్ గా అనేది వస్తుందండి. మనకి ఇంతకు ముందంతా బార్డర్ శారీస్ కట్టేసి అందరు కూడా కొంచెం డిఫరెంట్ గా డిఫరెంట్ గా అంటున్నారు. అందుకని చెప్పేసి ఈ ఐటమ్ అనేది చాలా బాగుందండి. క్వాలిటీ కూడా చూసారు కదా, చాలా స్మూత్ గా అనేది ఉందండి, చాలా మెత్తగా ఉంది, ప్లస్ లైట్ వెయిట్ లో అనేది ఉంటుంది. అలాగే కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకుంటే చూడండి మనకి సిక్స్ కలర్స్ మెయిన్ కలర్స్ అనేవి వస్తాయండి. చూడండి కలర్స్ అనేవి మాత్రం చాలా బాగుంటుంది. అలాగే పళ్ళు చూసుకుంటే హెవీ డిజైన్ వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా ఏంటంటే శారీలో ఏ కలర్ కాంబినేషన్స్ ఉంటాయో అదే కలర్ కాంబినేషన్ తో బుటీ అనేది స్టార్ బుటీ అనేది మనకి బ్లౌజ్ మీద వస్తుంది. కలర్స్ కూడా చూడండి చక్కగా రామా గ్రీన్ కలరు, సపోటా colour, onion pink, grey colour, orange colour, mehndi green, ఇలా సిక్స్ కలర్ చార్ట్ వస్తుందండి. కంపల్సరీ రీసేలర్స్ ఎవరైనా సరే సెట్ వైజ్ అనేది తీసుకోవాలి. లేదు ఒక పదివేలకి ఇరవై వేలకి అలా కొంటాం అనుకున్న వాళ్ళకి ప్రతి సెట్ లో ఒక హాఫ్ హాఫ్ అయినా ఇస్తామండి. అలానే ఒకే సెట్ లో ఒక టూ త్రీ పీసెస్ కాకుండా అలా మొత్తం ఐటమ్ కలుపుకుంటాము అంటే రీసేలర్ కి కంపల్సరీ సపోర్ట్ అనేది ఉంటుంది. ఈ రోజు ఇంత మంచి ఐటమ్ కూడా మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి మూడు వందల నలభై తొమ్మిది రూపాయలండి. సెట్ వైజ్ అనేది తీసుకోవాలి.
నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే ఏంటంటే మనకి చాలా డిఫరెంట్ ఐటమ్, కొత్త ఐటమ్ అండి. మార్కెట్ లో చాలా మంది కూడా ఏంటంటే ఈ ఐటమ్ అనేది పర్టికులర్ గా వితౌట్ బాక్స్ లోనే చూపిస్తున్నారు. ఈ రోజు మనం తీసుకొచ్చింది అయితే చక్కగా ఇలాగ బాక్స్ కలెక్షన్, బ్రాండెడ్ కలెక్షన్ అండి. మనకి శారీ లెంత్ గానీ బెల్ట్ గానీ బ్లౌజ్ గానీ చూడండి హెవీ క్వాలిటీతో వస్తాయి. మనకి చాలా పెద్దగా అనేది వస్తుంది. కొంచెం బాగా లావు ఉన్న వాళ్ళకైనా కానీ కంపల్సరీ సరిపోయే విధంగా అనేది ఉంటుందండి. క్వాలిటీ కూడా చూసారు కదా, మనకి ఒరిజినల్ జార్జెట్ అనేది వస్తుంది. అది కూడా బ్రాండెడ్ ఐటమ్ అండి, Yash company item. Yash company అంటేనే చాలా మందికి కూడా తెలిసిందేనండి. మంచి హెవీ క్వాలిటీ ఉంటుంది. డిజైన్ కూడా చక్కగా మనకి ఏంటంటే చాలా డిఫరెంట్ గా అనేది వస్తుందండి. అలాంటి మంచి ఐటమ్ అనేది ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసెలర్స్ కోసం అనేది తీసుకొచ్చాము. మనకి కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకుంటే చూడండి చక్కగా Rama green colour combination, wine colour, అలాగే మనకి tomato pink, bottle green, navy blue, maroon red colour, ఇలా సిక్స్ కలర్స్ వస్తాయండి. మనకి బ్లౌజ్ కూడా చూసారు కదా, హ్యాండ్స్ కి చక్కగా చాలా హెవీ వర్క్ అనేది వస్తుంది. అలాగే బ్లౌజ్ మొత్తం కూడా చూసుకుంటే మనకి ఇలాగ బుటీస్ అనేవి వస్తాయండి. మనకి బెల్ట్ కూడా చూసుకుంటే మంచి హెవీ వర్క్ తో బెల్ట్ కూడా చూడండి చక్కగా చాలా పెద్ద బెల్ట్ అనేది వస్తుంది. బెల్ట్ కూడా మొత్తం హెవీ వర్క్ తో అనేది వస్తుంది. ఈ రోజు ఇంత మంచి ఐటమ్ కూడా ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ అండి, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు. సెట్ వైజ్ అనేది తీసుకోవాలి, సింగిల్స్ అయితే ఉండవు. రీసెలర్స్ కి ఎవరికన్నా కావాలి అనుకుంటే ఐటమ్ మొత్తం కూడా కలిపేసి చక్కగా సెట్ లో సగం సగం తీసుకున్నా గానీ మనం వీడియోలో ఏ ప్రైస్ అయితే పెడతామో అదే ప్రైస్ కి అనేది ఇస్తామండి. మంచి కలర్స్. అలాగే ఈ ఐటమ్ అనేది మాత్రం చాలా మంది నన్ను అడిగి ఉన్నారండి, అందుకని చెప్పేసి ప్రత్యేకంగా ఈ ఐటమ్ అనేది తీసుకొచ్చేసాము. ఎవరికి ఎన్ని సెట్స్ కావాలంటే అన్ని సెట్స్ అనేవి మాత్రం ఫుల్ స్టాక్ మాత్రం అవైలబుల్ ఉందండి. అది కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ లో అనేది ఇస్తున్నాము. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే ఇప్పుడు మనకి మంచి హల్చల్ చేస్తున్న డిజైన్ అండి. ఫేస్బుక్ చూడండి, ఇన్స్టాగ్రామ్ చూడండి, ఎక్కడ చూసినా గానీ మనకి మంగళసూత్ర శారీస్ అంటే మంచి ట్రెండ్ అనేది వస్తుంది. ఇంతకు ముందంతా కూడా ఏంటంటే సిక్స్ కలర్ చార్ట్ అనేది వచ్చిందండి. ఇప్పుడు మనకు వచ్చేసి ఎయిట్ కలర్స్, ఎయిట్ కలర్స్ కూడా చాలా మంచి మెయిన్ కలర్స్ అనేవి వచ్చేసినాయి. అలాగే మనకి శారీకి బ్లౌజ్ కూడా చూసుకుంటే చక్కగా ఫుల్ కాంట్రాస్ట్ లో అనేది వచ్చిందండి. మనకి శారీకి బోర్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ తో మనకి ఇంతకు ముందు వచ్చిన వర్క్ బ్లౌజ్ కాకుండా చాలా డిఫరెంట్ వర్క్ తో అనేది ఇచ్చేసారు. చాలా కొత్త ఐటము, లేటెస్ట్ ఐటము. అలాగే క్వాలిటీ కూడా చూసుకుంటే మనకి బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుందండి, హెవీ క్వాలిటీతో. ఎయిట్ కలర్ చార్ట్ మనకి బయట మార్కెట్ లో ఏంటంటే వితౌట్ బాక్స్ లో మనకి అవి చూసుకుంటే సిక్స్ మీటర్స్ లోపల అనేది వస్తుంది కానీ సిక్స్ మీటర్స్ పైన అనేది ఉండదండి. అలాంటి శారీస్ చాలా తక్కువ ప్రైస్ లో అనేది అమ్ముతున్నారు. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం heavy branded item six metres పైన వచ్చే ఐటమ్ కూడా వచ్చేసి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ లో అనేది ఇస్తున్నామండి. మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. ఎయిట్ కలర్ చార్ట్ అనేది వస్తుంది. ఎయిట్ కలర్స్ తీసుకోవాలండి. ఇవన్నీ కూడా ఏంటంటే రీసేలర్స్ అనే వాళ్ళ కోసం మనం ఇంత తక్కువ ప్రైస్ లో ఇలాంటి ఐటమ్ అనేది చూపిస్తున్నాం కాబట్టి రీసేలర్స్ కి ఎవరికైనా హాఫ్ ఆఫ్ సెట్ కావాలన్నా కానీ మంచి సపోర్ట్ అనేది మన శ్రీలక్ష్మి శారీస్ తరపు నుంచి ఎప్పుడూ ఉంటుంది.
నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే చాలా లేటెస్ట్ డిజైన్ అండి. మనకి బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది. ఇలా మనకి ఎస్ త్రీ శాన్వరియా కంపెనీ ఐటమ్ అనేది వస్తుంది. అలాగే క్వాలిటీ కూడా చూడండి, మంచి లేజర్ క్వాలిటీ అనేది వస్తుంది. మనకి డిజైన్ కూడా చూసుకుంటే శారీ మీద డిజైన్ చక్కగా మంచి క్రాస్ డిజైన్ అండి. క్రాస్ డిజైన్ లో కూడా మనకి ఇలాగా గొలుసు డిజైన్ అనేది వస్తుంది. అక్కడక్కడ ఇలా బంచెస్ మనకి ఏంటంటే మంచి ఫ్లవర్ బంచెస్ లాగా అనేది ఇలా డిఫరెంట్ ఫ్లవర్ బంచెస్ తో అనేది వస్తుందండి. బార్డర్ చూసుకుంటే మనకి చక్కగా మీడియం రేంజ్ లో చాలా హెవీగా అనేది వస్తుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో అనేది వస్తుంది. అలాగే పళ్ళుకి టజిల్స్ చూడండి, చాలా అంటే చాలా హెవీగా సాటిన్ టజిల్స్ అనేవి వచ్చేసినాయి. అలాగే మనకి బ్లౌజ్ వర్క్ కూడా చూడండి, చక్కగా మోతీ కుందన్ వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్ వస్తుంది, అలాగే కట్ బార్డర్ అనేది వస్తుంది. చాలా అంటే చాలా హెవీగా అనేది వస్తుందండి వర్క్ కూడా చూసుకుంటే. అలాగే మనకి బ్లౌజ్ అంతా కూడా ఇలాగా చక్కగా మంచి మోతీ స్టోన్ అనేది వస్తుంది. కలర్స్ కూడా చూడండి, చాలా కొత్త కలర్స్. అలాగే మనకి కలర్స్ తో పాటు ప్రైస్ కూడా చూసుకుంటే ఈ రోజు చాలా అంటే చాలా రీజనబుల్ గా అనేది ఉండబోతుంది. మన శ్రీలక్ష్మి శారీస్ లో రీసేలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా అనేది ఇస్తున్నామండి. మనకి కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, శారీ వేర్ చేస్తే చాలా అంటే చాలా డిఫరెంట్ గా చాలా కొత్త కలర్ కాంబినేషన్ తో డిజైన్ కూడా చూడండి. శారీ అంతా కూడా మనకి ఇంతకు ముందు వచ్చిన వర్క్స్ లాగా కాకుండా చాలా డిఫరెంట్ గా క్రాస్ లైన్స్ లో అనేది వచ్చింది. అది కూడా ఏంటంటే చూడడానికి మనకి పట్టు శారీస్ టైప్ లో అనేది అనిపి అనిపిస్తుందండి. కాకపోతే ఏంటంటే మనకి ఫుల్ వాషబుల్ ఐటమ్ అనేది వస్తుంది. బ్లౌజ్ వర్క్ కూడా చూసుకుంటే బ్లౌజ్ వర్క్ చేపించాలి అంటేనే మనకి బయట చాలా ప్రైజెస్ లో అనేది ఇస్తున్నారు. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో శారీ విత్ బ్లౌజ్ కూడా వచ్చేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. సెట్ వైజ్ అనేది తీసుకోవాలి. అలాగే లాస్ట్ లో మన గివ్ అవే విన్నర్ పేరు కూడా చెప్తానని చెప్పాను కదండి. ఈ రోజు మన గివ్ అవే విన్నర్ పేరు వచ్చేసి కృష్ణ ప్రియ అండి. తను పెట్టిన కామెంట్ అనేది చాలా జెన్యూన్ గా, చాలా హైలైట్ గా, చాలా ఉన్నది ఉన్నట్టుగా అనేది పెట్టిందండి. అందువల్ల ఏంటంటే గివ్ అవే విన్నర్ గా ఈ రోజు తన పేరు అనేది చెప్తున్నాను. చూసారు కదండి మన వీడియో అనేది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కంపల్సరీ మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలి అన్నా కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.